పెనమలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు మీడియా మిత్రులతోటి ప్రసంగించిన శ్రీ జోగి రమేష్, 5 కోట్ల ఆంధ్ర ప్రజలను ఎదవలుగా చిత్రీకరిస్తున్న టీడీపీ ఎన్ఆర్ఐ వింగ్ వారందరికీ ఒకటే చెప్తున్నాను, ఇక్కడ ఉన్న వారంతా ఎదవలు కాదురా, వీరులు. మీకు మరలా గుణపాఠం చెప్పడానికి రెడీగా ఉన్నారు జోగి రమేష్. అదేవిధంగా పెనమలూరు నియోజకవర్గంలో టీడీపీ ఎన్ఆర్ఐ వింగ్ వారు దొంగ ఓట్లు వేయించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని వారికి ఒకటే చెప్తున్నాను, మీరు చంద్రబాబు నాయుడిని నమ్ముకుని ఇలాంటివి ఏమైనా చేసి ప్రజలను ప్రలోభ పెడితే కనుక మీరు ఇక్కడ తగిన శిక్ష అనుభవించాల్సి వస్తుందని జోగి రమేష్ చెప్పారు.
ఎన్ఆర్ఐలకి మీ ద్వారా చెప్తా ఉన్నా, చంద్రబాబుని నమ్ముకుంటే నట్టేట మునిగిపోతారు. చంద్రబాబు నాయుడు తోక పట్టుకున్నాడు అందరూ కూడా కాలిపోవడమే. చంద్రబాబు అనేవాడు దుర్మార్గుడు. మీకేం పోయే కాలం వచ్చింది? మీ నాయకుడు ఎవరు? తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎవరు? ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి పాపం ఆయన అంతా కూడా రాష్ట్రం మొత్తం కూడా నిద్రా నిప్పు లేకుండా తిరిగి తెలుగుదేశం పార్టీని నిలబెడితే ఆ ఎన్టీ రామారావు గారినే వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడికి మీరు సపోర్ట్ చేయటం ఏంటి? మీకు ఎక్కడన్నా కానీ బుద్ధి ఉందా? ఇవాళ మంచివాడు, మనసున్నవాడు జగనన్న వెంట నడవండిరా బాబు. మీరు మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం, ఎన్ఆర్ఐలు ఆహ్వానిస్తా ఉన్నాం. మీరు నాలుగు ముక్కలు చదువుకున్నారు అమెరికాలో, లేకపోతే ఆసియాలో పోయి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రజల్ని ప్రేమించండి, ప్రజలకి మేలు చేయండి. ఇంకేదైనా కావాలంటే గ్రామాల్లో వసతులు కల్పించండి, మీ పేరు చెప్పుకుంటారు. అంతేగాని 4 రూపాయలు సంపాదించాలని కండ కావడంతో ప్రజల్ని వెధవలుగా చిత్రీకరిస్తారు మీరు. 5 కోట్ల మంది తెలుగు ప్రజల్ని ఎట్లా కనిపిస్తున్నా మీకు? బాధ్యత కలిగిన వాళ్ళం కాబట్టి చెబుతా ఉన్నాం, మిమ్మల్ని ఎట్టి పరిస్థితులు ఊరుకోం. ప్రజలు ఊరుకోరు, క్షమించరు. ఎన్నికలు వచ్చినాయి కదా, గ్రామాల్లో 4 డబ్బు సంచులు వేసుకొద్దాం, ఎరేద్దాం, కొనేద్దాం. డబ్బులు కమ్ముడు పోయేవాడు కాదు ఇక్కడ. ఆత్మాభిమానం ఉండేవాడు తెలుగు ప్రజలంటే. ఆత్మాభిమానం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు తొక్క తీసి నార తీసి 23 సీట్లు పరిమితం చేసింది. ఈరోజు మరలా ఆ ఆత్మాభిమానం మరలా ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు కుప్పంలోనే ఓడిపోబోతా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ గల్లంతా అయిపోతా ఉంది. రేపు 24 తర్వాత తెలుగుదేశం పార్టీ అడ్రస్ గల్లంతా అయిపోయి చంద్రబాబు నాయుడు చాప దిండు సర్దుకొని హైదరాబాద్ పోతారు. అతన్ని ఎందుకు, అతన్ని మీరు నమ్మడం ఏంటి? ఎవరన్నా మంచివాడు నమ్ముకోండి.
దయచేసి కులాలను బయటికి తేవద్దు, పెత్తందారుల వ్యవస్థను బయటికి తేవద్దు, ప్రజలతో మమేకం అవ్వండి, మంచి పనులు చేయండి. గ్రామాల్లో ఓ మంచి పని చేస్తే మీ పేరు చెప్పుకుంటారు, పలానా ఎన్ఆర్ఐరా ఈ పని చేశాడరా, మంచినీళ్ళు ఇచ్చాడరా, పలానా ఎన్ఆర్ఐరా ఈ డ్రైన్ కట్టాడరా, పలానా ఎన్ఆర్ఐరా నలుగురు పిల్లలు చదివిస్తే ఇది చేయండి. చంద్రబాబు నాయుడుకి ఎందుకు మీరు తాకట్టు పెట్టుకుంటారు? మీ ఆత్మగౌరవాన్ని ఎందుకు తాకట్టు పెట్టుకుంటారు మీ చంద్రబాబు నాయుడికి? మీ స్వశక్తితో మీరు ఎదిగారు, చంద్రబాబు నాయుడు మీకు ఏం చేయడా? దయచేసి చేతులు ఎత్తి నమస్కారం చెప్తాను ఎన్ఆర్ఐలకి, చంద్రబాబు నమ్మద్దు, నట్టేట మునిగిపోతారు. గ్రామాల్లో కూడా ఈ పాటికే ఎలక్షన్ కమిషన్ కూడా చెప్తా ఉంది, ఎవరైనా కానీ ప్రలోభ పెడితే కేసులు పెడతాము, ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి దొంగోట్లు వేయాలని చూస్తే కేసులు పెడతాము, ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ప్రజల్ని రెచ్చగొడితే కేసులు పెడతాము. ఎన్ఆర్ఐల్ని ఎలక్షన్ కమిషన్ కూడా అదేవిధంగా హైదరాబాద్ వచ్చి అక్కడ ఓటేసి వచ్చి మళ్ళీ ఎక్కడ ఓటేయాలనుకుంటే ఇరుక్కుపోతారు, కేసే. ఇటువంటి ఎందుకు మీకు ఇటువంటి పిచ్చి చేష్టలు ఎందుకు? ఎన్ఆర్ఐ వింగులు, గాడిద గుడ్డు వింగులు, అభిమానం ఉంటే ఓటేసుకో, అంతేగాని ఇక్కడికి వచ్చి అమెరికా నుంచి ఇక్కడికొచ్చి హైదరాబాద్ నుంచి ఇక్కడికొచ్చి డబ్బులు ఖర్చు పెట్టాలా, చంద్రబాబు నాయుడికి సంకం నాకాలా, ఏంది మీకు ఈ బాధ? ఈ రోజున మంచి చేసే ప్రభుత్వాన్ని, మనసున్న ప్రభుత్వాన్ని, మంచి హృదయం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఆశీర్వదించండి, అండగా ఉండండి. అంతేగాని మాకేం కులాలంటే మాకేం ఇది లేదే. ఈ రోజున మా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రతి కులం, అన్ని కులాలు, అగ్ర కులాల్లో ఉన్న పేదవాళ్ళు మొత్తం కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. కమ్మవారి దగ్గర నుంచి, వైశ్యాస్ దగ్గర నుంచి, రాజుల దగ్గర నుంచి, బ్రాహ్మిన్స్ దగ్గర నుంచి, వెలమ దొరల దగ్గర అందరూ ఒక్క కులం కాదురా బాబు, అందరూ లబ్ధి పొందుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కులం చూడలేదే, పేదవాడా కాదా, అర్హుడా కాదా, వాళ్ళకి మంచి చేయాలి అన్న ఆలోచనతో ముందుకెళ్తున్న జగనన్న అంటే మీరు ఎందుకు కడుపుమంట? మళ్ళీ లెక్కలేదు చూపిస్తున్నారు, ఎంత పర్సంటేజ్ వస్తే గెలుస్తుంది, ఏది మీకు ఎందుకు అంత, మీకు ఎందుకు? శుభ్రంగా అమెరికాలో ఉన్నారు, శుభ్రంగా 4 రూపాయలు సంపాదించుకున్నారు, ఏ సేవా కార్యక్రమాలు చేయండి. దయచేసి ఎన్ఆర్ఐ వింగ్, టీడీపీ ఎన్ఆర్ఐ వింగ్కి నమ్మదు బాబు, చంద్రబాబుని నమ్మితే మునిగిపోతారు. వినండి, మీరు ఎన్ని చేసినా, గిలగల కొట్టుకున్నా, దొర్లినా, గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి అయ్యేది మరలా జగనన్న. ఈ ఒక్కసారి కాదు, 20 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఇది శిలాశాసనం, ప్రజల తీర్పు. మీరేమి ఇక్కడికి వచ్చి ప్రలోభానికి గురి చేయొద్దు. 5 కోట్ల మంది ప్రజల్ని వెధవలుగా చిత్రీకరించొద్దు. ఇటువంటి మాట మాట్లాడిన ఆ ఎన్ఆర్ఐ వింగ్కి సంబంధించిన ఆ వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలని, అతన్ని ఈ రాష్ట్రంలోనే కఠినమైన శిక్ష వెయ్యాలని చెప్పేసి మీ ద్వారా ఎలక్షన్ కమిషన్ని చెప్తా ఉన్నాను. అదేవిధంగా మరి ముఖ్యంగా మన నియోజకవర్గానికి సంబంధించి కూడా, పెనమలూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా, పోరంకి లేకపోతే పెనమలూరు ఈ అడ్డాగా చేసుకొని దొంగ ఓట్లు ఇరుక్కుపోతారు. నేను ముందే చెప్తున్నా మీకు ముందే చెప్తున్నా, మీ వాడిగా ఈ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిగా ఈ నియోజకవర్గంలో నా ప్రజలకి ఏదైనా జరిగితే నాకు బాధ. ఎందుకంటే మీరు కూడా నా వాళ్ళే కదా. ఎందుకంటే ఎట్లాగో గెలిచేది మనమే. జగన్ అన్న అక్కడ ముఖ్యమంత్రి, ఇక్కడ ఎమ్మెల్యేగా నేను గెలుస్తా. దయచేసి నా నియోజకవర్గంలో నా ప్రజలకు చెప్తా ఉన్నా, ఒకవేళ అట్లా ప్రలోభాలకు గురి చేయాలనుకుంటే మీరు మీ మనసు కానీ ఇప్పుడు దాకుంటే ఆ మనసు మార్చుకోండి. ఎందుకంటే మనకు కూడా పిల్లలు ఉన్నారు, మనకి మానవత్వం ఉంది. మళ్ళా మీరు అమెరికా పోవాలా? అటువంటి పిచ్చి పనులు చెయ్యొద్దు. ఇక్కడ కానీ చేస్తే కన్నా అందరం కూడా వాచ్ చేస్తున్నాం. ఎక్కడన్నా కానీ ఎవరన్నా ఇటువంటి పిచ్చి పొరపాట్లు పోరంకిలోనో పెనమలూరులోనో ఇంకో చోట ఇంకో చోట వచ్చి ప్రజల్ని కన్నా ప్రేరేపితులు చేసి దొంగ ఓట్లు వేయాలా, లేదా డబ్బులు పంచాలా, లేకపోతే వీళ్ళు వెధవల్లే, ఈ వెధవలకి డబ్బులు ఇస్తే సరిపోదని చెప్పేసి మీరు అనుకుంటే కన్నా ముందే చెప్తా ఉన్నా, బాధ్యత గల పౌరుని కాబట్టి, బాధ్యత గల వ్యక్తిని కాబట్టి నా నియోజకవర్గంలో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పి ముందుగానే మీకు సూచన చేస్తా. సూచన అనుకో, హెచ్చరిక అనుకో, లేకపోతే ఇంకోటి కూడా అనుకో, అటువంటి పిచ్చి పనులు చేయొద్దని చెప్పేసి ఎన్ఆర్ఐ వింగ్ చంద్రబాబు నాయుడు ఏదో నా మీదకి పంపిస్తాడు, నన్ను ఏదో ఇక్కడ ఏం చేయలేడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు మిమ్మల్ని కాపాడలేడు ముందు, మళ్ళీ తర్వాత నేనే మళ్ళీ మిమ్మల్ని కాపాడాల్సి వస్తుంది. ఇటువంటి పిచ్చి పనులు చేయొద్దు, దొంగ ఓట్లు ప్రేరేపించొద్దు. పోరంకిలో మరీ ముఖ్యంగా దొంగ ఓట్లను ప్రేరేపించొద్దు. ఎన్ఆర్ఐలు ఇక్కడికి వచ్చి విచ్చలవిడిగా ప్రజల్ని పావులుగా వాడొద్దు. ఇప్పుడు చెప్పాడు కదా అతను ఎవరు, వెధవలని. వెధవలు కాదు, వీరులు. 5 కోట్ల మంది ప్రజలు, తెలుగు ప్రజలు వీరులు. వీరులు కాబట్టే ఒక వీరుడు, ఒక ధీరుడు, ఒక దీశాలి, దమ్మున్న మొనగాడు జగన్ అన్న వెంట నిలబడతా ఉన్నారు. సేవ దచ్చినోడు చవట సన్నాసి కాబట్టే 23 సీట్లకి పరిమితం అయ్యాడు చంద్రబాబు నాయుడు. ఇవాళ చెప్తున్నా రాసి పెట్టుకో, మీ ఎన్ఆర్ఐ అందరికీ చెప్తున్నా రాసి పెట్టుకోండి. కుప్పంలో ముందు కుప్పంలో గెలుతాడు లేదు చూసుకోండి, కుప్పంలో చంద్రబాబు నాయుడు బయటపడతాడు లేదు చూసుకోండి. ఒక్క బోర్ల పడబోతా ఉన్నాడు. ఏంది మీరు చేసేది వచ్చి ఇక్కడ పంచుతారంట, ఏంది పంచేది పనికి మా. అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం ఏ విధంగా వీస్తుంది? రాష్ట్రంలో ఉన్న సర్వే సంస్థలే కాదు, దేశంలో ఉన్న ప్రముఖ సర్వే సంస్థలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా స్వీప్ చేయబోతా ఉంది. బ్రహ్మాండమైన భారీ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతా ఉన్నారు అని చెప్పేసి ప్రముఖ ఛానల్స్ కానీ, సర్వే సంస్థలు కానీ, మేధావులు కానీ, మరీ ముఖ్యంగా 2019 ఎన్నికల్లో జగనన్నకి ఓటు వేయని వాళ్ళు సైతం జగనన్నే మాకు కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా సంక్షేమ పథకాల్ని మా గడప దగ్గరికి తీసుకొచ్చాడు, మా గడపకి చేర్చాడు. ఈరోజు మేము పార్టీ చూడం, కులం చూడం, మతం చూడం, జగనన్నను మాత్రమే చూస్తాం, ఫ్యాన్ గుర్తుకే ఓటు వేస్తామని చెప్పేసి ప్రతి ఊరు వాడ కూడా ఒకటైన పరిస్థితులు మీరు చూశారు. మరీ ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, కాపులు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చారు. ఈ పరిస్థితుల్లో కొందరు కడుపు మంట, కొందరికి బాధ. పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు. పేదలను ఏ విధంగా ప్రలోభ పెట్టాలి అంటే ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారు రా బాబు, మీకు ఎంత కండకావరం, పెత్తందారులు అని చెప్పేసి ఒకసారి మరొక్కసారి మీరు ముద్రేసుకున్నారు.
ఒక్కసారి మీరు ఈ వీడియో చూడాలా అంటే ఈ వీడియో అన్ని చోట్ల వచ్చింది, అయినా సరే మరొక్కసారి మీరు అందరూ కూడా
ఫస్ట్ నుంచి మన విలేజ్ మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటే 10 వైసీపీ ఫ్యామిలీలు మార్చండి. Victory is in our side. Imagine each constituency నుంచి మన వాళ్ళు 100-150 మంది ఉన్నారు. ప్రతి విలేజ్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఒక గోల్ ఓరియంటెడ్గా వెళ్దాం మనం. సింపుల్గా ఏదో సిద్ధరార్థంకి వెళ్ళినట్టు మనందరం ఒక వ్యాన్ వేసుకొని జై జై అనుకుంటా వెళ్తే ఉపయోగం ఉండదు. కానీ ఇప్పుడు మనం we need to be ఫోకస్డ్గా వెళ్తేనే పని జరుగుతుంది. All we need to do is focus on 5 to 10 families. మనకు తెలుసు మన ఊరు వెళ్తే ఈ ఎదవ మనకి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వెయ్యడు అనేది మనకు తెలుసు. వాడిని మార్చటంలో మన నైపుణ్యం ఉపయోగించాలి.
లైట్లు.
వాడిని ఏ రకంగా అయినా కానీ మనకున్న ఎబిలిటీతో, అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాడికి పిల్లలు ఉంటారు, పెళ్ళాం ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాడి అవసరం ఏంటో తెలుసుకొని దానికి మనం ట్యూన్ చేసుకోగలిగితే డెఫినెట్గా ఒక ఫ్యామిలీ మారితే 4-5 ఓట్లు మారుతాయి. That will have each కాన్స్టిట్యున్సీలో ఒక 1000 ఓట్లు మార్చగలిగినా కూడా మనం అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. మనం గత సంవత్సరం నుంచి మేము అమెరికాలో కూడా రోజు మీటింగులు పెడతానే ఉన్నాం, చెప్తానే ఉన్నాం, అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇక్కడికి వచ్చినా కానీ జనార్దన్ గారు చెప్పినవన్నీ మనకు తెలుసు. ఇలా చెప్పుకుంటా పోతూనే ఉన్నాం. It's the time for us to act on it. కాబట్టి మనందరం పార్టీ ఆఫీస్ ఉంది, ఎన్ఆర్ఐ టీడీపీ సెల్ ఉంది, రవి గారి ఆధ్వర్యంలో ఆయన కూడా చేశారు. మనం తిరిగి వెళ్ళిపోతాం, మీరు ఏ దేశం వెళ్ళిపోయినా కానీ వెళ్ళేటప్పుడు నేను ఒక 10 మందిని మార్చగలిగాను. అది మీరు ఒకవేళ డబ్బుతోటే మార్చగలిగినా కూడా 2-3 లక్షలు. వెళ్ళేటప్పుడు నేను ఒక 10 మందిని మార్చగలిగాను. అది మీరు ఫోకస్ చేస్తే చాలా ఈజీ సబ్జెక్ట్ కూడా. 2-3 లక్షల రూపాయలతో ఒకవేళ డబ్బుతోటే మార్చగలిగినా కూడా 2-3 లక్షలతో ఆ 10 కుటుంబాలని మార్చగలిగిన కెపాసిటీ మనకు ఉంది. ఈ రూమ్లో ఉండేవాడికి 2 లక్షలు ఖర్చు పెట్టడం అనేది పెద్ద ఇష్యూయే కాదు. ప్రతి ఒక్కడు 1 month 2 months jobs కుటుంబాలని మార్చగలిగిన కెపాసిటీ మనకు ఉంది. ఈ రూమ్లో ఉండేవాడికి 2 లక్షలు ఖర్చు పెట్టడం అనేది పెద్ద ఇష్యూయే కాదు. ప్రతి ఒక్కడు 1 month 2 months jobs నాకు తెలిసి యూఎస్ నుంచి అయితే 3-4 months నుంచి కూడా కాన్స్టిట్యున్సీస్ మీద ఫోకస్
ఎంత కండకావరం బాబు మీకు.
అది జరుగుతుంది.
మీరు పెత్తందారులైనంత మాత్రాన పేద ప్రజలని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 కోట్ల మంది ప్రజల్ని వెధవలతో పోలుస్తారా? అంటే మీరు సంస్కారహీనులు.
మన దేశంలో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన తెలుగు ప్రజలని వెధవలతో పోల్చిన ఈ పనికి మాలిన పెత్తందారులు ఏం చెప్పాలా? నిట్ట నిలువున ఉరిదీయాలి చూడవాళ్ళని, ఉరిదీయాల. మీకు ఇదేనా సంస్కారం? తల్లి కడుపును పుట్టావు, తెలుగువాడిగా పుట్టావు, కాస్త కూస్త నాలుగు ముక్కలు చదువుకున్నావు, అమెరికా పోయావు, 4 రూపాయలు సంపాదించావు. 4 రూపాయలు సంపాదించేసరికి మీకు ఇంత కండ కావరమా? మీకు ఇంత కడుపు మంట? ఏం చూసుకున్నారా బాబు మీకు? జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళని, పేద గడపల్ని తాకి ఈరోజు వాళ్ళ పిల్లల్ని చదివిస్తూ ఉంటే, వాళ్ళకి ఆరోగ్య పరిరక్షణ కల్పిస్తూ ఉంటే, ఆరోగ్యంగా బ్రహ్మాండంగా బలంగా ఉండాలని చెప్పేసి ఆరోగ్య సేవలు చేస్తూ ఉంటే, అక్క చెల్లెమ్మలకు అండగా తోడుగా ఉంటా ఉంటే, వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేస్తూ ఉంటే మీకు ఎందుకు రా బాబు కడుపు మాట? అంటే మీరు కుల అహంకారులా, కుల పెత్తందారులా? ఏం చూసుకొని మీకు ఇటువంటి చీడ పురుగులు గ్రామాల్లో కానీ వస్తే, గ్రామాల్లో కానీ జనాన్ని ప్రలోభ పెట్టాలని చూస్తే ఎక్కడా కూడా ప్రజలు.